Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. చూడండి, అసలు షార్ట్ బుట్ట హ్యాండ్ అనేది స్టిచ్ చేసుకున్నాం అనమాట. కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ రెండు పెడతానండి. అయితే ఫస్ట్ కటింగ్ వీడియో అయితే పెడతాను. అలాగే మనం ఎలిజిబుల్ పైపింగ్ అంటారు కదా, ఆ పైపింగ్ అనమాట. నాకు ఆ పేరు పలకడం రాదండి. ఫుల్ లోడింగ్ అనమాట. అంటే లోపల అసలు ఖర్చులు ఏమీ కనపడకుండా నీట్గా పైపింగ్ అనేది చేసుకునేటట్టు అనమాట. చాలా బాగుంటుందండి. ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ నీట్గా అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అనమాట. సూపర్ అనమాట. అలా మీకు కావాలనుకుంటే అదే షార్ట్ బుట్ట హ్యాండ్ కూడానండి. చక్కగాను వేరే క్లాత్ ఆపట్టు తీసుకొని నేనైతే బుట్ట హ్యాండ్ పెట్టాను. తను అక్కడ షోల్డర్ వరకు వచ్చేటట్టు పెట్టమందనమాట. అందుకని నేను కొంచెమే పెట్టాను అనమాట. అలాగే ఆ హ్యాండ్కి ఆ బార్డర్ పెట్టాను. చూడండి, అసలు ఎక్కడ కూడా అసలు ఫ్రంట్ ప్రిన్సెస్ కట్, బ్యాక్ వచ్చేసరికి బోట్ నెక్ అనమాట. ఓకేనా? అలా నీట్గా ఫుల్ లోడింగ్ అండి. లోడింగ్తో స్టిచ్ చేశాను అనమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. చాలా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఓకేనా? వీడియో స్కిప్ చేస్తే మంచి మోటివేషన్ వీడియోని మీరు మిస్ అయిపోతారు. ఇప్పుడు బ్లౌజ్ మొత్తం చూపిస్తాను, ఒకసారి చూడండి. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఒకసారి చూడండి. వీడియోని అయితే స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీరు నేర్చుకోవాలనుకున్నా నేర్చుకోలేరు అనమాట. ఓకేనా? ఇక చూడండి, అట్లా నెక్ అనేది పెట్టాను అనమాట. ఇక చూడండి, ఇప్పుడు వచ్చేసరికి హ్యాండ్స్ కటింగ్ అనేది ముందుగా చూద్దాం. హ్యాండ్ పొడవు వచ్చేసరికి ఖర్చులతో 6 ఇంచీలండి. మొత్తం ఖర్చులతో 6 ఇంచీలు. అలాగే చెంక దింపు వచ్చేసరికి పావు తక్కువ 3 ఇంచీలు. ఓకేనా? అలా ఇప్పుడు చెంక చుట్టుకొలత అనేది ఒకసారి మనం హ్యాండ్కి చూసుకోవాలండి. అక్కడ నుంచి నాకు 7 ఇంచెస్ వచ్చిందనమాట. ఓకేనా? 7తో వస్తే మనకి హ్యాండ్ కటింగు పావు తక్కువ 3 ఇంచీలు, అంటే చెంక దింపు అనమాట. ఓకేనా? ఎవరికైనా సరే మనం 7తో వస్తే పావు తక్కువ 3, 6తో వస్తే 2.5, అలాగే 8తో వస్తే 3.25, 9తో వస్తే 3.5 చంకదింపు అనేది దించుకోవాలి. అలాగే హ్యాండ్ లూజ్ వచ్చి 5.5. చూడండి, అక్కడి నుంచి ఆ టేపు కరెక్ట్గా మనం డబల్ ఫోల్డ్ చేసుకుని అక్కడ ఒక మార్కింగ్ చేసేసి స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేయాలి. అలా డ్రా చేసుకొని మధ్యలో 1.5కి ఒక మార్కింగ్ చేసుకొని చక్కగా లైన్ అనేది అక్కడి నుంచి చంకలో కలుపుకోవాలి. ఖర్చు 2.5 ఇంచులు తీసుకోవాలి. ఓకేనా? అలా చూడండి, ఇప్పుడు 1 ఇంచుకి ఒక మార్కింగ్ చేసుకొని ఇక చూడండి, సారీ 1 ఇంచుకి ఒక 3 ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేసుకొని అలాగే విత్తి కూడా 3 ఇంచులకి మార్కింగ్ చేశాను. పొడుగు 3 ఇంచీలే, విత్తి కూడా 3 ఇంచీలు అనమాట. చూడండి, అలా రౌండ్ షేప్ అనేది ఇచ్చేసేయాలి నీట్గా. అక్కడ రౌండే కాదండి, మనకు నచ్చిన మోడల్ అనేది మనం పెట్టుకోవచ్చు. నేనైతే రౌండ్ షేప్ తీస్తున్నాను అనమాట. చూడండి, ఫిట్టింగ్ చాలా బాగుంటుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. ముందుగా హ్యాండ్ పార్ట్ అనేది కట్ చేసేద్దాం. అలా కట్ చేసి ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ కట్ చేసుకొని ఇప్పుడు ఆ రౌండ్ షేప్ అనేది నీట్గా తీసేద్దాం. ఓకే చూడండి, అలా. ఇప్పుడు వచ్చేసరికి మనకి ఆ హ్యాండ్ పార్ట్ దగ్గర మనకి ఆ బ్లూ కలరు ఆ పట్టు అనేది పెట్టుకుంటాం. అలా పెడితేనే మనకి బుట్ట హ్యాండ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. అంటే డిఫరెంట్గా వేరే కలర్, అదే సేమ్ కలర్ అని పెట్టచ్చు, కానీ క్లాత్ చిన్నది ఉంది. ఇప్పుడు వచ్చి ఆది బ్లౌజ్ తీసుకుని నడుము కొలత అనేది కొలుచుకోవాలండి. చూడండి, నాకు మొత్తం నడుము కొలత వచ్చేసరికి 28 ఇంచీలు, అంటే 27 ఇంచీలు ఉందండి. 1 ఇంచి యాడ్ చేస్తున్నారు, కొంచెం లూజ్ పెట్టమన్నారు అలా, అందుకని 28 ఇంచీలు. 28ని 4 భాగాలుగా చేస్తే 7 ఇంచీలు వచ్చింది. అలాగే 1 ఇంచి డాట్ కోసం, 2.5 ఇంచులు ఖర్చు కోసం. ఓకేనా? అలా అది 2.5 పెట్టలేదు, ఇది బోట్ నెక్ కాబట్టి నేను 3 ఇంచీలు అనేది పెట్టాను అనమాట ఎక్స్ట్రా ఖర్చు. ఓకేనా? స్ట్రైట్గా షోల్డర్ నుంచి మిడిల్ పాయింట్ టక్ ఉంది కదా, బ్యాక్ టక్స్, అక్కడి నుంచి మధ్యలోకి అలా టేప్తో కొలుచుకోవాలన్నమాట. అలా కొలుచుకుంటే నాకు వచ్చేసరికి 13.5 ఇంచీలు వచ్చిందండి. 1 ఇంచి యాడ్ చేసి 14.5 ఇంచీలు అనేది మార్కింగ్ చేశాను. ఓకేనా? బోట్ నెక్ కోసం నేను 7 ఇంచీలు షోల్డర్ తీసుకున్నాను. ఆ 7 ఇంచీల్లో 3 ఇంచీలు వచ్చేసరికి చూడండి అట్లా స్ట్రైట్గా లైన్స్ అనేవి ఇటు కూడా మార్కింగ్ చేసుకుని ఒక బాక్స్ లాగా డ్రా చేసుకుంటున్నాను నీట్గా. వీడియో కొంచెం స్పీడ్ పెట్టాను, అందుకని నేను స్పీడ్ స్పీడ్గా చెప్తున్నాను. 7 ఇంచీలు షోల్డర్ పెట్టుకొని 3 ఇంచీలు అందులోకి షోల్డర్ కోసం, నెక్ కోసం 4 ఇంచీలు అనమాట. ఓకేనా? అగోండి, విడ్త్ కూడా 4 ఇంచీలే, పొడుగు కూడా 4 ఇంచీలే. ఇది ఫ్రంట్ నెక్ అండి. అక్కడ మార్కింగ్ కూడా వేసి చూపిస్తున్నాను నేను. 3 ఇంచీలు షోల్డరు, అలా 7 ఇంచీలు చంక ఆమ్ రౌండ్ పొడుగు అనమాట. ఓకేనా? 7 ఇంచీలు, అక్కడ కూడా 7ఏనండి. 3 ఇంచీలు ఖర్చు అండి. ఓకేనా? అదే 4 ఇంచీలు విడ్త్ అనేది తీసుకున్నాను. అలాగే అక్కడి నుంచి 4.5 ఇంచుల కాడికి ఒక మార్కింగ్. ఓకేనా? 4.5 ఇంచీలు సరిపోయింది, ఎందుకంటే చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి. అలాగే 1.5 దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకుని 2 ఇంచులకి స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేశాను. అక్కడి నుంచి కరువు షేప్ లాగా తీసి ఆ 4.5 ఇంచుల పాయింట్ అనేది కలుపుకోవాలి. ఇప్పుడు చంక ఆమ్ రౌండ్ కూడా 1.25 కాడికి చూడండి స్ట్రైట్గా 7 ఉందా లేదా చూసుకున్నాను, నాకు కరెక్ట్గా సరిపోయిందనమాట మార్కింగ్. అలాగే 1.5, 1.25 దగ్గరికి ఒక మార్కింగ్ చేసేసి చక్కగా చంక ఆమ్ రౌండ్ ఈ టేప్ని 7 ఇంచుల కాడికి ఫోల్డ్ చేసి డబల్ ఫోల్డ్ చేయాలి. అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. అక్కడ లోపలికి ఒక హాఫ్ ఇంచి పెట్టుకొని ముందుగా అగో చూడండి అలా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసి తర్వాత బ్యాక్ పార్ట్ మార్కింగ్ కూడా చేసుకోవాలి. ఓకేనా? అలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఆ ఎడ్జ్ అనేది కరెక్ట్గా మనకి ఆమ్ రౌండ్ చుట్టూ క్రాస్ ఉంటుంది కదా, ఆమ్ రౌండ్ దగ్గర ఆ పార్ట్ అనేది కలిపేసుకోవాలన్నమాట డీస్తోని. ప్రిన్సెస్ కట్ అనేది మనకి ఈజీ మెథడ్లో వచ్చేస్తుంది. ఇప్పుడు కట్ చేసేయాలి. నేను వీడియో అయితే కొంచెం స్పీడ్ పెట్టానండి, అందుకని నేను తొందర తొందరగా చెప్పాల్సి వస్తుంది అనమాట. చుట్టూ కటింగ్ చేసుకోవాలి ఇప్పుడు. అయితే నేను కిందకి ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. ఎందుకంటే సైడు ఎక్స్ట్రా తీసుకోవాలి మనం ప్రిన్సెస్ కట్ కాబట్టి. ఇప్పుడు వచ్చేసరికి బ్యాక్ పార్ట్ కోసం ఈ ఫ్రంట్ పార్ట్ వేసేసి నీట్గా మార్కింగ్, చంక కరువు అనేది నేను తీసుకోలేదండి, ఎందుకంటే బ్యాక్ పార్ట్ కట్ చేయాలి కాబట్టి ముందుగా బ్యాక్ పార్ట్ వేసి ఫ్రంట్ పార్ట్ వేసి బ్యాక్ పార్ట్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఓకేనా? అలా మొత్తం చుట్టూ మార్కింగ్ చేసుకోవాలి. మీ ఇష్టం, మీరు కావాలనుకుంటే ముందుగా బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ముందు ఫ్రంట్ పార్టే కట్ చేస్తానండి బోట్ నెక్కి. అలా 7 ఇంచులు కడుగు మార్కింగ్ చేసుకొని చక్కగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి స్కేల్తో. ఇంకా చూడండి, నాకు మెజర్మెంట్ అయితే కరెక్ట్గానే ఉందండి. ఇంకా ఇప్పుడు నెక్ షోల్డర్ వచ్చేసరికి 3 ఇంచీలు, నెక్ విడుతు కింద పొడుగు వచ్చేసరికి 3.5 ఇంచీలు. ఓకేనా? వెడల్పు వచ్చి 4 ఇంచీలు. అక్కడ బాక్స్ లాగా అదే రౌండ్ షేప్ లాగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కింద నెక్ ఎంత ఉందో చూసుకోవాలి. అదైతే చాలా పెద్ద నెక్ ఉందండి, నేనైతే 5 ఇంచెస్ పెట్టాను. ఓకేనా? 5 ఇంచీలు కడుగు పెట్టాను. అలాగే కింద కూడా 4 ఇంచులకి మార్కింగ్ చేశాను. అలా చుట్టూ ఒక మార్కింగ్ బాక్స్ లాగా డ్రా చేసుకొని ఇప్పుడు మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అనేది డ్రా చేసుకోవచ్చు. ఇక చూడండి, అక్కడ నుంచి అలా ఒక దీపం కుందులాగా నేనైతే షేప్ అనేది డ్రా చేసుకుంటున్నాను అన్నమాట. అలా ఇక చూడండి, అలా డ్రా చేశాను. ఇప్పుడు చూడండి చక్కగా కట్ చేసేస్తాను. నేను షోల్డర్ డౌన్ అనేది చేయలేదండి, ఎందుకంటే నేను తర్వాత చేసుకుందామని చెప్పి ముందుగా మీకు షోల్డర్ డౌన్ అని చూపించలేదు. అక్కడ ఒక హాఫ్ ఇంచి షోల్డర్ అనేది డౌన్ అయితే చెయ్యాలి. అలాగే బ్యాక్ డాట్ కోసం 4 ఇంచీలు వెడ పెట్టుకొని పొడుగు కూడా 4 ఇంచీలు పెట్టి అక్కడ డాట్స్ అనేది గీసుకుంటున్నాను, డ్రాయింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నెక్ అనేది చూడండి, అది ఉక్సులు పట్టి కోసమని ఉంచాను కానీ పైపింగ్ చేద్దామని నేను కట్ చేసేసానండి. ఇప్పుడు వచ్చేసరికి మనకి నెక్ రౌండ్ అనేది నీట్గా కటింగ్ చేసేద్దాం. ఇంకా చూడండి, నీట్గా కట్ చేసేసాను. అక్కడ కూడా కట్ చేసుకొని నీట్గా ఇలా రౌండ్ షేప్ అనేది తీసేసాను. ఓకేనా? ఆ ఖర్చు అనేది హాఫ్ ఇంచి ఖర్చు చివరి వరకు రానిచ్చుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు తీసాను కదండి, ఆ ఖర్చు అనేది కట్. ఇప్పుడు ఏంటంటే అయ్యి మనకి బ్యాక్ బెల్ట్ అలాగే ఫ్రంట్కి కూడా మనం పట్టీలు వేసుకుంటాం కదా, వాటి కోసమని ఒక 1.5 1.5 ఇంచ్ ఉంచేసి నేను పీసులన్నీ కట్ చేసేసాను. చూడండి, ఇప్పుడు లైనింగ్ పార్ట్స్ అన్నీ పక్కన పెట్టుకొని మెయిన్ క్లాత్ అనేది తీసుకుంటాను. ఇప్పుడు వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, మీరు స్కిప్ చేయడం వల్ల మీకు మంచి మోటివేషన్ వీడియో అనేది మిస్ అయిపోతారు. ఓకేనా? అలా రెండు అంచులు ఒకే వైపు పెట్టుకొని నీట్గా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు ఈ హ్యాండ్ ఉంది కదండి, ఈ హ్యాండ్ పార్ట్ అనేది కరెక్ట్గా వేసుకొని చుట్టూ కట్ చేసేయాలి. ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉంచుకొని అలా. ఇప్పుడు వచ్చేసరికి back part front part cut చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఈ ఫ్రంట్ పార్ట్లో ఫ్రెంచెస్ కట్ ఉంది కదా, అది మనం కట్ చేసేసుకోవాలి. చూడండి, ఓకేనా? ఇప్పుడు అక్కడ ఒక పావు ఇంచు అనేది నీట్గా అది లోచంగా మనం తీసాం కదా, డ్రాయింగ్ చేసాం, అది కట్ చేసేసాను. ఇలా కట్ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు మెయిన్ క్లాత్ అనేది మనం పరుచుకొని నీట్గా ఇప్పుడు మనకి ఎక్కడ మనకి ఫ్రంట్ పార్ట్లకి బ్యాక్ పార్ట్కి రెండింటికి కూడా క్లాత్ అడ్జస్ట్మెంట్ అయ్యేటట్టు చూసుకొని మనం లైనింగ్ పార్ట్ అనేది దాని మీద వేసుకొని కట్ చేసుకోవాలి. అలా నీట్గా అసలు ముందు సరిపోతాం లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. లేదంటే తర్వాత ఇబ్బంది పడేకంటే ముందుగానే మనం చెక్ చేసుకొని వేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి నాలుగు విధాలుగా సరిపోద్ది అనమాట. ఓకేనా? అలా వేసేసాను. ఇప్పుడు వేసిన విధానంగా కట్ చేసేస్తున్నాను. ఇది అలా నీట్గా చుట్టూ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు అనేది ఉంచుకోండి.
అలా ఇటు సైడ్ ఈ పార్ట్స్ కూడా నీట్గా కట్ చేసేసాను. బ్యాక్ పార్ట్, ఈ బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, మిగిలిన వేస్ట్ పీసులు అన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకోవాలన్నమాట మనం. అదే చూడండి, ఇప్పుడు వచ్చి బుట్ట హ్యాండ్కి క్లాత్ అనేది తెచ్చుకోవాలండి. అది నేనైతే శారీలో కలర్ అనేది తీసుకున్నాను. ఆ శారీలో కలర్ అనుకోండి మనకి బాగుంటుంది, లుక్ బాగుంటుంది అని చెప్పి ఇగోండి ఆ బ్లూ కలర్ అనేది తెచ్చుకున్నాను అనమాట. మీకు వైలెట్లా కనిపిస్తుంది కానీ అది బ్లూ అండి. అలా మనకి బుట్ట కోసం మనం ఎంత అయితే మనకి మొత్తం హ్యాండ్ వచ్చేసరికి 6 ఇంచెస్ అండి. కానీ నేను ఈ బుట్ట కోసం తీసుకున్న క్లాత్ కూడా 6 ఇంచెస్సే. ఈ పార్ట్ తీసుకొని ఇదిగో చూడండి, మనకు బుట్టకి ఎంతవరకు అవసరమో అంతవరకు అనేది తీసుకున్నాను అనమాట. ఓకేనా? ఇది స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇదిగోండి వెడల్పు అనేది నేను 6 ఇంచెస్ తీసుకున్నాను. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Bye bye friends.